చాలామంది మేము కట్ట 5 రూపాయలు అని అంటుంటే చాలామంది 10కి 3 ఇవ్వండి, 10కి 4 ఇవ్వండి, 10కి 5 ఇవ్వండి అని అనేసి బేరాలు ఆడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ తోటకూర రావడానికి ఎన్ని కష్టాలు పడితే వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ మంచి విలువైన సందేశం ఒకటి చెప్పనా? అదేంటంటే చాలామంది తోటకూర ఇలాంటివి తింటారు కదా, కానీ తోటకూర తినే ముందు ఆ రైతులు ఆ విత్తనాలు ఎలా వస్తాయని అనేసి చాలామందికి తెలుసుకోకుండా మీ వరకు తోటకూర వచ్చిందనేసి తినేస్తున్నారు. కానీ ఆ రైతు పడే కష్టం ఎంత అనేసి చాలామందికి తెలియదు. మీకు ఓర్పు సహనం ఉంటే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా. ఇంకే రైతు అయినా సరే ఇలాగ వివరిస్తారో లేదో నాకు తెలియదు, నాకు తగ్గట్టుగా మీ అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. ఇదిగో ఇదేంటి తెలుసా, మీరు తోటకూర తింటున్నారే, ఆ తోటకూర మొక్క వదిలితే పెద్ద వృక్షంలా తయారయ్యి ఇలాగ ఎర్రగా ఉన్నాయే, ఇదే తోటకూర విత్తనాలు అనమాట. ఈ తోటకూర విత్తనాలంతా కొడవలతో కోసి ఏం చేస్తామో మీకు చూపిస్తాను చూడండి. నోటితో కాకుండా చూపిస్తే మీకు అర్థమవుతాయి అనమాట. అరే నాన్న, మీరేం చేస్తున్నారు ఇక్కడ? పిల్లలంటేనే అల్లరబ్బా, ఎంత కాదు. నవ్వు చూడరా, చూడరు. Lokesh farmer అంటే మరి వీడియోలు న్యాచురల్గా ఉండాలి కదా, ఆ న్యాచురల్ కోసమే మీ అందరికీ వీడియో చేసి పెడతాను. ఇదిగో మా నాన్నగారు ఇదంతా కోసారనమాట. ఫస్ట్ మనం ఎండబెట్టేలా, ఎండబెట్టిన తర్వాత ఇదిగో ఈ కర్రతో ఇలాగా మనం ఎండతో ఇలా కొడితే ఎండిపోయిన విత్తనాలన్నీ కలిపి కింద పడతాయి అనమాట. ఆ విత్తనాలు ఎలా ఉంటాయి అనేది ఇదిగో ఇదిగో ఇదే తోటకూర విత్తనాలు ఇలా ఉంటాయి అన్నమాట. ఈ తోటకూర విత్తనాలే ఒక్కొక్క మడిలోని మనం తవ్వుకొని ఈ విత్తనాలు వేసుకొని వాటర్ తడిపితే నెల రోజుల్లోని లేదంటే 40 రోజుల్లోని చిన్న చిన్న మొక్కలుగా తోటకూర వస్తాయి అన్నమాట. ఆ తోటకూరే ఇదిగో ఒక జాండ హైట్ అయితే ఒక్కొక్క ఊళ్ళను పట్టుకుని వెళ్ళి అమ్ముతూ ఉంటాం. అలాంటి తోటకూరని చాలామంది మేము కట్ట 5 రూపాయలు అని అంటుంటే చాలామంది 10కి 3 ఇవ్వండి, 10కి 4 ఇవ్వండి, 10కి 5 ఇవ్వండి అని అనేసి బేరాలు ఆడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ తోటకూర రావడానికి ఎన్ని కష్టాలు పడితే వస్తాయి. అందుకే చెప్తాను, మీరు అడగక్కర్లేదు, ఏ రైతు అయినా సరే జాలి గుండె ఎక్కువే ఉంటుంది. మీరు అడగకపోయినా కూడా మనకి ఎంత కలిగితే అంత ఇచ్చేస్తాం. అందుకే చెప్తున్నాను, రైతులు పడే కష్టాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి ఎక్కడ కూడా బేరాలు ఆడకుండా దయచేసి ప్రతి ఒక్కరు రైతులకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇట్లు మీ Lokesh farmer. జై హింద్.